అటువంటి సంఘటన యావత్ రాష్ట్రం కూడా దిగ్భ్రాంతి చెందే రకంగా ఉంది. ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులమైనటువంటి మా పార్టీ క్యాడర్సు, మా పార్టీ లీడర్లు మా పార్టీ కార్యక్రమాలు నిరంతరం చేస్తూనే ఉంటాం. దీనికి ఎవరికి కూడా అబ్జెక్షన్ ఉండకూడదు. అధికార పార్టీ వాళ్ళకున్నటువంటి కార్యక్రమాలు వాళ్ళు చేస్తారు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి మా పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు మేము చేస్తాం. ప్రభుత్వం ఎక్కడైనా తప్పు చేసినా, లేకుంటే ప్రభుత్వం వివాదం, ప్రభుత్వ పనితీరు పైన ఏమైనా విమర్శలు ఉంటే తప్పకుండా నూటికి నూరు రూపాయలు చేస్తాం. కానీ విమర్శలు చేశామనేటువంటి నెపంతో కూర్చొని దాడులు చేసేటువంటి సంస్కృతి బహుశా హిందూపురం ప్రాంతంలో ఇది మొట్టమొదటిసారి అనుకుంటా. బాలకృష్ణ గారు ఒకవైపు అక్కడ ఉంటూ ఆ నియోజకవర్గంలోనే ఉండేటువంటి సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పైన జరిగినటువంటి దాడి, ఆ తర్వాత విచ్ఛిన్నకరంగా అక్కడటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైన తరిమి తరిమి కొట్టడం ఏ సంస్కృతి ఇది అని చెప్పి నేను అడుగుతున్నా. చంద్రబాబు నాయుడు గారు, మీరు చెప్పండి, ఆ రోజు మీ పార్టీ కార్యకర్త చాలా తీవ్రమైనటువంటి పదజాలంతో, చాలా అసభ్యకరమైనటువంటి పదజాలం ఆ రోజు పట్టాభిరామ్ అనేటువంటి వ్యక్తి మాట్లాడినప్పుడు తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు మీ పార్టీ ఆఫీస్ మీదకు వస్తే దాన్ని అంత తీవ్రంగా నువ్వు ఖండించినావే, మరి ఈరోజు ఏ మాట మాట్లాడకుండా ఎటువంటి ఎటువంటి అసభ్యకరమైనటువంటి పదాలు కూడా వాడనప్పటికీ ఎటువంటి అసభ్య పదాలు వాడనప్పటికీ మీ పార్టీ కార్యకర్తలు మరి ఆ రకమైనటువంటి విచ్చలవిడిగా దాడి చేసేదాన్ని మీరు ఏ రకంగా సమర్థిస్తారని చెప్పి నేను అడుగుతున్నాను. ఈరోజు నిన్న జరిగినటువంటి కార్యక్రమం పర్యవసానంగా ఈరోజు అక్కడటువంటి వైఎస్ఆర్సీపీ శ్రేణులకందరికీ విశ్వాసం పెందే రక పెంపొందించేదానికి, అదే రకంగా వీళ్ళు చేసేటువంటి చర్యలను ఖండించే రకంగా ధర్నా చేయాలని చెప్పి అందుబాటులో ఉన్నటువంటి నాయకులం అందరం కూడా ఈరోజు హిందూపురం పోయే కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటే దారిలోనే ఈరోజు పోలీసు వాళ్ళు ఇక్కడ ఆపడం, అక్కడికి వెళ్ళకూడదని చెప్పి నిర్బంధించడం జరిగింది. పోలీసు వారిని ఒకటే ఒకటి కోరుకుంటున్నా, మీ యొక్క డ్యూటీ మీరు సక్రమంగా చేస్తే ఇటువంటి ఇటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది?
ఈరోజు కొన్ని పత్రికల్లో, ఆ తర్వాత ఈరోజు డిఎస్పీ గారు కూడా మాట్లాడుతూ మేము త్రీ not seven section పెట్టాం, ఎవరైతే దాడి చేస్తారో వాళ్ళ మీద త్రీ not seven section కూడా పెట్టామని చెప్పారు. నేను మనస్ఫూర్తిగా ఆయన అభినందిస్తున్నా త్రీ not seven section పెట్టిన దానికి. త్రీ not seven section పెట్టడం కాదు, వాళ్ళు ఎందుకు ఇంతవరకు అరెస్ట్ చేయలేదు? ఏ పార్టీ వాడైనా కానీ అంత విచ్చలవిడిగా వచ్చి ఒక పార్టీ కార్యాలయం మీద దాడి చేస్తే ఇంతవరకు ఎందుకు అరెస్ట్ చేయలేదని చెప్పేసి మేము అడుగుతున్నాం. రెండవది, ఈరోజు కొన్ని పేపర్లు కథనాలు కానీ లేకుండా ఉంటే పోలీస్ వర్షన్ కూడా వీళ్ళేదో రెచ్చగొట్టేట్టు ప్రసంగాలు చేస్తారు. ఎందుకు మాట్లాడడము? మేముండేది అపోజిషన్ పార్టీ, మా కర్తవ్యం ఈరోజు ప్రజల పక్షాన ఇక్కడేటువంటి అధికార పార్టీ ఏ తప్పులు చేసినా కూడా ఎత్తి చూపేసినటువంటి బాధ్యత ఇది మాది. ఆ బాధ్యత మేము చేయకుంటే మేము తప్పు చేసిన వాళ్ళం అవుతాం. మీరు ఎక్కడైతే అవినీతి చేస్తారో, మీరు ఎక్కడైతే అవినీతి చేస్తా అక్రమాలు చేస్తారో, లేకుండా ఉంటే మీరు ఎక్కడైతే ప్రజాస్వామ్య విధంగా అవలంబించరో ప్రశ్నించేటువంటి హక్కు మాది, ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత మాది. That is why we are called opposition. మా పాత్ర మేము చేసేటప్పుడు మీరు కూర్చొని రౌడీల మాది దౌర్జన్యం చేసి మీకు ఒక న్యాయం మాకు ఒక న్యాయమా? చంద్రబాబు నాయుడు గారు మీరు చెప్పండి, ఇంత దౌర్జన్యంగా ఇంత దౌర్భాగ్యంగా మా పార్టీ కార్యాలయం పైన మీ యొక్క మీ యొక్క కార్యకర్తలు వస్తున్నారే, దేనికోసం, ఎందుకోసం వస్తున్నారు? ఏం అసభ్యంగా వేణురెడ్డి ఏదో అసభ్యంగా మాట్లాడారంటున్నారు. ఏం అసభ్యంగా? మీ దగ్గర ఉన్నటువంటి క్లిప్పింగ్లు బయట పెట్టండి. ఏం మాట్లాడాడు ఆయన? మీరు మాట్లాడేటువంటి తీవ్రమైనటువంటి పదాలతో పోలిస్తే మీ బామర్ది మాట్లాడేటువంటి అసభ్య పదాలు, ఆయన కూర్చొని అసెంబ్లీ సాక్షిగా కూర్చొని సైకో అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని మాట్లాడినాడు. ఈరోజు ఒకరిని పేరు పెట్టలే, ఒకటి కథ కాదు. నాన్ లోకల్ వాళ్ళను మీరు చేయడం వల్ల వాడి వల్ల మీకు ఏమొస్తుంది అన్నాడు. వాడు అని సంబోధించినటువంటి పదమే నీకు అంత అబ్జెక్షనబుల్ అయితే మీరు మాట్లాడేటువంటి పదాలు, మీరు మాట్లాడేటువంటి అసెంబ్లీలో మాట్లాడేటువంటి పదాలు, బయట మాట్లాడేటువంటి పదాలకు మిమ్మల్ని ఏమనాలి ప్రజలు? కాబట్టి మీకు ఒక న్యాయం మాకు ఒక న్యాయం కాదు. ప్రజలందరూ దీన్ని గమనించాలా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిన్న కార్యక్రమం చేసిన వాళ్ళు పెద్ద పెద్ద రకంగా వాళ్ళు ద దుర్భాషలాడినా కూడా మా వాళ్ళు రియాక్ట్ అయితే అది తప్పంటారు. ఈరోజు ఏమాత్రం మాట్లాడలే. మీరందరూ కావాలంటే గమనించుకోవచ్చు ఆ క్లిప్పింగ్స్. నేను కూడా అదే పనిగా తెప్పించుకున్నా, ఏమన్నా నోరు జారి ఏమన్నా తప్పు మాట్లాడినాడని. ఈ వేణు వేణురెడ్డి మాట్లాడింది ఒకటే ఒకటి ఏంటంటే, స్థానికంగా ఉండేటువంటి వాళ్ళని గెలిపించకుండా ఎవడో బయటోడిని వాడు వచ్చి మీకు ఏమైనా సహాయం చేస్తున్నాడా, ఈరోజు అనుభవిస్తున్నారు కదా వాడు అని చెప్పి మాట్లాడేటువంటి మాటకు ఇంత ఆఫీసు మీద పడి దౌర్జన్యం చేసేటువంటి సంస్కృతి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తూ ఉంటే రేపు రేపు పర్యవసనాలు ఎట్లుంటాయి ఒకసారి గుర్తు తెచ్చుకోండి. రేపు పర్యవసనాలు కూడా ఇట్లే ఉంటాయి.
వాడు అనేది కూడా తప్పని మీరు మాట్లాడితే మరి మీ బాలకృష్ణ గారు అసెంబ్లీలో ఏం మాట్లాడినాడు? మీ పట్టాభి ఆ రోజు ఏమేమి మాట్లాడినాడు? ముఖ్యమంత్రిని పట్టుకొని, ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని ఆ రోజు బోషి డీకే అన్నాడు. ఎంత ఘోరమైనటువంటి పద పదజాలం అది. అంత పదజాలం మీరు మాట్లాడితే మా కార్యకర్త చేస్తే దౌర్జన్యం అన్నారు. ఈరోజు వాడు అని మాట్లాడిన దానికి నాన్ లోకలు వాడు ఏం చేస్తాడని చెప్పి మాట్లాడిన దానికి ఇంత పెద్ద రాద్ధాంతం చేస్తున్నారు. ఆ తర్వాత పోలీసు వాళ్ళకు కూడా కోరుకుంటున్నాను, సరే మమ్మల్ని అరెస్ట్ చేశారో లేకుంటే మమ్మల్ని అక్కడ పోవద్దని చెప్తున్నారు, మీ రిక్వెస్ట్ మేము కూడా ఒప్పుకుంటున్నాం మనస్ఫూర్తిగా. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసేటువంటి బాధ్యత మీకుంది. మీ పట్ల కూడా ప్రజలకందరికీ నమ్మకం కలిగే రకంగా ఎవరైతే ఈ యొక్క దాడికి కారణమైనారో, ఎవరైతే అక్కడ దాడి చేశారో, ఎవరైతే అక్కడ గాయపరిచేదానికి అందరూ చేశారో వాళ్ళను తక్షణం అరెస్ట్ చేసి మీ యొక్క గౌరవం మీరు నిలబెట్టుకోవాలని చెప్పి పోలీసు వారిని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మొదట కార్యకర్తల పైన, కార్యకర్తల ఇళ్ల పైన, నాయకుల ఇళ్లపైన.